అవును గాని గిట్ల మనం రోడ్డు పైన పోతుంటే పోలీసులు గిట్ల కనిపిస్తే ఒక నిమిషం ఆగి వాళ్ళు ఏం చేస్తుర్రు, మనల్ని పట్టుకుంటారా లేక ఊరికనే నిల్చున్నారా అని చూసుకొని పోతుంటాం. ఇక ఏడైనా పబ్లిక్ తప్పు చేస్తే, అంటే ఏదైనా పని కోసం లంచం తీసుకుంటే పోలీసులు వచ్చి లటుక్కున పట్టుకుంటారు. కానీ పోలీసే లంచం తీసుకుంటే ఎట్లుంటదుల్లా? నిజంగా ఓ పోలీస్ అయినా ఏం తక్కువ నాలుగు లక్షల లంచం తీసుకుంటే అయితే దొరికిండు. మరి ఏమైందో పోయి పురాగా చూద్దాం పారి.
చూస్తున్నారా, బోన్ల పడ్డ చిరుతపులిలాగా బయటకు రాలేక ఎట్లా గింజుకుంటుందో అట్లా గింజుకుంటుండుగా. మరి గీన చేసిన పని ఇకారం తక్కువ పని మళ్ళా. అర డజన్ మంది ఆగబట్టినా అస్సలు ఆగుతలేడు కదా గీ మూడో నాలుగో సింహం. ఇక గీడు చేసిన ముచ్చటింతే. ఇక వీడు సింహం కాదు పిల్లి అంటారు మళ్ళా. ఇక ముచ్చట్లకు పోతే గా కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో అవినీతికి వ్యతిరేకంగా లోకాయుక్త పోలీసులు ఓ భారీ ఆపరేషను నిర్వహించిరు. ఇక నగరంలోని కేపీ అగ్రహార పోలీస్ స్టేషన్కు చెందిన ఇన్స్పెక్టరు గోవిందరాజు నాలుగు లక్షల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా చిక్కిండు మళ్ళా. ఇక చిట్ ఫండ్ ఫ్రాడు, చీటింగ్ కేసులకు సంబంధించి మహమ్మద్ అక్బర్ అనే బిల్డర్ను నిందితుల లిస్ట్ నుంచి తొలగించడానికి ఇన్స్పెక్టర్ ఈ మొత్తాన్ని డిమాండ్ చేసిండంట. మరి ఇక మొత్తం ఐదు లక్షల డీల్లో అక్బర్ ఇప్పటికే జనవరి ఇరవై నాలుగున లక్ష రూపాయలు ఇచ్చిండు. ఇక మిగిలిన నాలుగు లక్షలు తీసుకోవడానికి సిరిసి సర్కిల్ సమీపంలోని సిఐఆర్ గ్రౌండ్ వద్దకు తన అధికార పోలీసు జీపులోనే యూనిఫామ్లో వచ్చిన గోవిందరాజును లోకాయుక్త అధికారులు పక్కా ప్లాన్తో పట్టుకున్నారు. ఇక ఈ ప్రత్యేక పోలీసులు ఎవలంటే మన తాన ఏసీ బోలు అంటారు చూడు, అదేనల్లా లక్షలు లక్షలు అవినీతి పేరుతో డబ్బులు మింగే వాళ్ళను దొరకబట్టి జైలుకు పంపే పోలీసులు అన్నమాట. ఇక గీడసుత ఇక బాధితుడు అక్బరు లోకాయుక్తును ఆశ్రయించిండు. అధికారులు పౌడర్ పూసిన కరెన్సీ నోట్లను ఆయనకి ఇచ్చి పంపించిండ్రు. గోవిందరాజు ఆ డబ్బును తీసుకుపోగానే లోకాయుక్త టీం అటాక్ చేసి ఏం తక్కువ ఆరు ఏడు మంది వచ్చి బిగ్గర మొసాడకుండా పట్టుకున్నారిగా. ఇక గిట్ల పట్టుకున్నోళ్లకు లోకాయుక్త పోలీసులు అని తెలియగానే చేతిలో ఉన్న ఐదు లక్షల అవినీతి పైసల్ని సుత కింద పడేసిండు మళ్ళా.
ఇక గతంలో కూడా ఇదే కేసు విషయంలో ఇన్స్పెక్టరు లక్ష రూపాయల వసూలు చేశాడని బాధితుడు ఆరోపించిండు. ఇక దీనిపై తగిన సాక్ష్యాలను, ఆడియో రికార్డింగ్లను కూడా లోకాయుక్తకు సమర్పించిండు. ఇక ఇప్పుడు గోవిందరాజుపై అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఇక రక్షణ కల్పించాల్సిన పోలీస్ అధికారి ఇలా లంచం తీసుకుంటూ పట్టుబడడం ఇప్పుడు బెంగళూరులో అయితే బగ్గ చర్చనీయాంశంగా మారిందల్లా.